హలో అండి, రిషి కోసం చక్రపాణి ఇంటికి వచ్చిన రౌడీల్ని బాగా చెతకొట్టి పంపిస్తాడు చక్రపాణి. ఆ శబ్దం విని బయటికి వస్తుంది వసుధార. ఏం జరిగింది అని అడిగితే రౌడీలు వచ్చారనేసరికి చాలా కంగారు పడుతూ ఉంటుంది వసు. అప్పుడే చక్రపాణి వసుకి ధైర్యం చెప్పి, అసలు ఎలాంటి ప్రమాదం మీ ఇద్దరి మీదకి రాదు, నేను ఉంటుండగా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమ్మా. ఇన్నాళ్ళు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. నిజంగా ఆ శైలేంద్రనే గనక వస్తే ఇదే ఇంటి గుమ్మంలో పాతి పెట్టేస్తాను, నువ్వేం భయపడకు. నేను ఇదే గుమ్మం ముందు కాపలా కూర్చుంటాను పొద్దున్న వరకు, ఏం జరుగుతుందో ఎవడొస్తాడో నేను చూస్తాను, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి వసుని పంపించేసి అక్కడే కూర్చుని ఉంటాడు చక్రపాణి. ఇదిలా ఉండగా శైలేంద్ర పంపిస్తే చక్రపాణి చితక్కొట్టిన రౌడీలిద్దరూ ఓ చోట ఆగి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా ఇలా జరిగింది, ఇంతలా చితక్కొట్టేశాడేంటి, ఇంతకీ ఇప్పుడు సార్ అడిగితే ఏం చెప్దాం అని అడుగుతాడు ఒక రౌడీ. ఇంకేం చెప్తాం, రిషి ఇక్కడ లేడని చెప్తాం అనేసరికి, ఏంట్రా అబద్ధం చెప్తావా అని అడిగితే, మనం చేసేవే పనికి మాలిన పనులు, మళ్ళీ ఇందులో నీతి కూడా ఆలోచించాలా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఇలా చెప్పడమే బెటర్ అని చెప్పి వెంటనే శైలేంద్రకి కాల్ చేసి, రిషి ఇక్కడ లేడు సార్, వాళ్ళిద్దరే ఇంట్లో ఉన్నారు అని చెప్పేసరికి షాక్ అవుతాడు శైలేంద్ర. మీరు అబద్ధం చెప్తున్నారు అని అంటే, లేదు సార్ మీ మీద ఒట్టు, నిజంగానే రిషి ఇక్కడ లేడు అని చెప్పి ఫోన్ పెట్టేసేసరికి ఇక శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. రిషి వసుధార దగ్గర లేకపోతే ఇంకెక్కడున్నట్లు అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. Thanks for watching.